నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో గల గత ప్రభుత్వ హయాంలో కోట్ల రూపాయలు వెచ్చించి సమీకృత కూరగాయల మార్కెట్ను నిర్మించారు. కానీ నేడు ఆ మార్కెట్ అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారింది. ప్రతినిత్యం వందల సంఖ్యలో కూరగాయల కోసం మార్కెట్కు వచ్చే వినియోగదారులకు ఇబ్బందిగా మారిందని పలువురు ప్రజలు వాపోతున్నారు. అదేవిధంగా కూరగాయలు అమ్మేవారి కోసం, కూరగాయలు కొనేవారి కోసం మార్కెట్లో మూత్రశాలలు నిర్మించినప్పటికీ అటు మూత్రశాలలను వినియోగంలోకి తీసుకురాకపోవడంతో పలువురు ఇబ్బందులు పడుతున్న సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, జిల్లా కలెక్టర్ స్థానిక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను సందర్శించి వ్యాపారులకు కేటాయించిన షాపులను వారికే ఇచ్చే విధంగా కృషి చేయాలని స్థానికులు కోరుతున్నారు. పరిసరాల పరిశుభ్రత పాటించకుండా చికెన్, మటన్ షాపుల వారు ఎక్కడ పడితే అక్కడ వ్యర్థాలను వదిలేయడంతో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు.
తొర్రూరు పట్టణ అభివృద్ధి దృష్ట్యా తొర్రూరు పట్టణ కేంద్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ని ఎన్నో లక్షలు పెట్టి వెచ్చించి దీన్ని కట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. కింద మాత్రం మార్కెట్ కూరగాయలు అమ్మడానికి కూరగాయల షాపులని ఏర్పాటు చేయడం జరిగింది. పై అంతస్తులో మటన్ షాపులు కోసం ఈ పై అంతస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసి కూడా రెండు మూడు సంవత్సరం రెండు సంవత్సరాలు దాటుతున్నప్పటికీ కూడా ఇందులో ఎలాంటి మటన్ షాపులను నిర్వహించకపోవడం బాధాకరం. ఎందుకంటే మటన్ షాపు వారు రోడ్లపై విచ్చలవిడిగా మా వేటలను కోసి మటన్ని రోడ్లపై అమ్మడం వల్ల వరంగల్ టు ఖమ్మంకి వెళ్ళే హైవే పక్కన వీళ్ళు వ్యాపారం చేయడం వల్ల వచ్చేపోయే బాటసారులకు, వాహనదారులకు, ద్విచక్ర వాహనదారులకు కూడా ఇబ్బంది అయ్యి కొన్ని కొన్ని సందర్భాలలో ప్రమాదాలు జరిగి మరణించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ కోట్లు వెచ్చించి ఈ కట్టిన ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో మటన్ షాపును వెంటనే ఏర్పాటు చేయాలని కొంతమంది స్థానికులు మన దృష్టి AV NEWS దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిని ఇలా వృధాగా వదిలేయడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ కొంతమంది దీన్ని మరుగుదొడ్లుగా ఉపయోగించుకోవడం జరుగుతుంది. మనం చూస్తున్నాం ఇక్కడ కొంత ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అంటేనే ఇందులో కూరగాయలు, పండ్లు, పూలు, చేపలు, మటన్ షాపు ఏర్పడే విధంగా ఇక్కడ ఈ మార్కెట్ని నిర్వహించడం జరిగింది. ఇందులో కేవలం కూరగాయలే అమ్మడం వల్ల ప్రజలు మటన్ షాప్ కోసం, పండ్ల కోసం, ఇతర వస్తువుల కోసం బయటికి పోవడం వల్ల వాళ్ళకు ఇబ్బందిగా అవుతుంది. వాటన్నిటి కోసం ఇది కట్టింది కాబట్టి ఇందులోనే అమ్మే విధంగా చేయాలి. ఇది లేదు ఇలా ఖాళీ వృధాగా ఉండడం వల్ల ఇందులో అసాంఘిక కార్యక్రమాలు, పేకాటకు, అదేవిధంగా టాయిలెట్కు ఉపయోగిస్తున్నారు. కాబట్టి అదేవిధంగా ఈ మార్కెట్కి కూతవేటలోనే మన మున్సిపాలిటీ కార్యాలయం ఉంది. కానీ అధికారులు ఏమాత్రం పట్టించుకుంటలేరు, నిమ్మకు నీరెట్టినట్లు వ్యవహరిస్తున్నారని స్థానిక ప్రజలు అంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్లోనే అన్ని రకాల కూరగాయలు, పండ్లు, చేపలు, మటన్ షాపు ఉండే నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. మున్సిపల్ శాఖ అధికారులు ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్పై ఎలాంటి దృష్టి పెట్టకపోవడంతో ఈ ఈ మార్కెట్ మొత్తం పేకాట, అదేవిధంగా మందు బాటిల్ మందు బాబులకు, అదేవిధంగా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మారింది. ఇలాంటి కార్యక్రమంపై మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి మార్కెట్ శుభ్రతపై చర్యలు తీసుకోవాలని కొంత పలువురు స్థానిక ప్రజలు మనకు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. మార్కెట్ కింది భాగంలో కూరగాయలు అనుకోవటానికి అందరికీ రూములు కేటాయించినప్పటికీ కొంతమంది ఇందులో లేకుండా పై రోడ్డుపై మార్కెట్ నిర్వహణ చేయడం, కూరగాయలు రోడ్డుపై అమ్మడం వల్ల ఇది వృధాగా ఉన్నాయి. ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఎవరికైతే ఈ రూములు కేటాయించిందో వారికే ఇందులో కూరగాయలు అమ్మే విధంగా చర్యలు తీసుకోవాలని, ఈ మార్కెట్లో కూరగాయలు అమ్మేవారి కోసం మరియు కూరగాయలు కొనటానికి వచ్చిన వినియోగదారుల కోసం ఒక పురుషుల కోసం, స్త్రీల కోసం టాయిలెట్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఏర్పాటు చేయడం జరిగింది కానీ వీటిని ఉపయోగంలోకి తీసుకురాకపోవడంతో మార్కెట్లో కూరగాయలు అమ్మేవారికి మరియు కూరగాయల కోసం వచ్చేవారికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ టాయిలెట్స్ వేసి ఉన్న తాళాలను తీసి ఉపయోగంలోకి వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ఇక్కడ ఉన్న మార్కెట్లో ఉన్న కొంతమంది మనం స్థానిక ప్రజలు మనకు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి కూరగాయల మార్కెట్లో నిర్మించబడినటువంటి టాయిలెట్స్ని ఓపెన్ చేసి వినియోగంలోకి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు స్థానిక ప్రజలు కోరుచున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.